హలో ఎవ్రీవన్, ఎలా ఉన్నారు? బాగున్నారా? గత కథలో మనం పాండు మహారాజు మాద్రి చనిపోయిన తర్వాత కుంతీదేవి పాండవులను తీసుకొని హస్తినాపురానికి వెళ్ళింది అని అంతవరకు మన కథని చెప్పుకున్నాం కదా. ఆ తర్వాత ఏం జరిగిందో ఈ కథలో మనం తెలుసుకుందాం. అయితే పాండవులను కుంతీదేవి హస్తినాపురానికి తీసుకుని వెళ్ళిపోతుంది. అక్కడ విదురుడు పాండవులను చాలా చక్కగా పెంచుతూ వచ్చాడనమాట. అయితే వీళ్ళలోని పాండవులు వీళ్ళు ఎప్పుడూ కూడా మంచి స్నేహభావంతో ఫ్రెండ్షిప్, అందరితో ఫ్రెండ్షిప్ చేస్తూ చాలా చక్కగా అమ్మ చెప్పిన విధంగా ఉండేవారు. కానీ కౌరవుల్లోని దుర్యోధనుడు పెద్దవాడు కదా, ఆయన చాలా దుష్టబుద్ధి, అంటే బ్యాడ్ బిహేవియర్ కలిగి ఉండేవాడు. ఎప్పుడూ కూడా పాండవులకి ప్రతి ఆటల్లోనైనా ఎక్కడైనా కూడా వాళ్ళకి ఇబ్బంది కలిగిస్తూ దుర్యోధనుడు ఉండేవాడు. అయితే ఈ పంచపాండవుల్లోని భీముడు చాలా బలంగా ఉండేవాడు. ఆ బలంగా ఉండడం వల్ల భీముడికి అనేక రకాలంగా ఇబ్బంది పెడుతూ ఉండేవాడు. ఒకరోజు ఏం చేశారంటే దుర్యోధనుడు చాలా బ్యాడ్ బిహేవియర్ కదా, ఆవిడ ఏం చేశాడు, విషం పెట్టిన అన్నాన్ని భీముడికి పెట్టాడు. అయితే భీముడు తెలుసుకోకుండా తినేశాడు. తినేస్తే మంచోడు కదా, మంచోడికి ఎప్పుడు దేవుడు హెల్ప్ చేస్తాడు కదా, దేవుడు భీముడికి ఏమీ కాకుండా మళ్ళీ బతికిపోయాడు అనమాట. ఇలా ఎప్పుడూ చేస్తూ కౌరవులు పాండవుల మధ్య ఎప్పుడూ కూడా చిన్న చిన్న తగువులు అనేవి జరుగుతూ గొడవలు జరుగుతూ ఉండేవి. అయితే ఇది ఇలా ఉండగా వీళ్ళకి కౌరవులకి పాండవులకి ఈ రెండు వర్గాలకి కూడా, అంటే ఇద్దరికి కూడా కృపాచార్యులు అనే ఒక గురువు ఈ వీళ్ళకి అనేక విద్యలు నేర్పేవారు. అవి సంగీతం కానీ, సంగీతం, నాట్యం, అస్త్ర విద్యలు ఏవైనా కూడా కృపాచార్యులు నేర్పేవారు. అయితే కొన్ని రోజులలో నేర్పుతూ ఉండగా హస్తినాపురానికి అనేక అస్త్ర విద్యలు తెలిసిన గురు ద్రోణాచార్యులు అనే ఒక గురువు హస్తినాపురానికి వచ్చారు. అయితే కృపాచార్య వారు ఇలా అనుకుంటారు, పాండవులకి కౌరవులకి నేను నేర్పిన విద్య కాకుండా గురు ద్రోణులు విద్య నేర్పితే వాళ్ళు ఇంకా కూడా బాగా నేర్చుకొని వాళ్ళు అస్త్ర ప్రదర్శన అనేది చాలా బాగా చేస్తారు అని అనుకొని గురు ద్రోణాచార్య దగ్గరికి పాండవుల్ని కౌరవుల్ని తీసుకెళ్తారు. అయితే గురు ద్రోణాచార్యులు చాలా కఠినమైన విద్యలు అనేవి పాండవులకి కౌరవులకి నేర్పేవారు. కానీ పాండవుల్లోని అర్జునుడు చాలా చక్కగా ద్రోణాచార్యుడు నేర్పినవని కూడా చక్కగా నేర్చుకునేవాడు.
వీళ్ళు మొదటి నుంచి కూడా పాండవులు అంటే మరి దుర్యోధనునికి ఇష్టం లేదు కదా. ఇప్పుడు అర్జునుడికి ఈ విద్యలన్నీ రావడం వల్ల ఇంకా కోపం ఎక్కువైపోద్ది ఈ దుర్యోధనుడికి. దుర్యోధనుడికి ఎక్కువైపోయి ఎప్పుడూ కూడా వాళ్ళ మీద కోపంతో ఉండేవాడు అనమాట. ద్రోణాచార్యుడు మంచి మంచి అస్త్ర విద్యలన్నీ కూడా అర్జున్ని చాలా ప్రేమగా దగ్గర కూర్చోపెట్టుకొని అన్నీ నేర్పించేవాడు. అయితే ద్రోణాచార్యులకి ప్రియ అంటే ఎక్కువగా ఇష్టమైన శిష్యుడిగా అర్జునుడు మారిపోతాడు అనమాట. అనేక అస్త్ర విద్యలను ద్రోణాచార్యుడు అర్జునుడికి నేర్పిస్తూ ఉండగా అక్కడికి దగ్గరగా ఒక ఏకలవ్యుడు అనే ఒక అబ్బాయి వచ్చి, గురుద్రోణ గురుద్రోణ నాకు కూడా విద్యలు నేర్పించండి, నేను కూడా నేర్చుకుంటాను అంటాడు. అయితే గురు ద్రోణాచార్యుడు ఏకలవ్యుడికి నేను నీకు నేర్పించను అని చెప్తే ఏకలవ్యుడు ఏం చేశాడు, ఏమీ బాధపడకుండా ఒక ఆశ్రమం దగ్గరికి వెళ్ళి గురు ద్రోణాచార్యుడి యొక్క విగ్రహాన్ని తయారు చేసి ఆ విగ్రహం ముందు రోజు కూడా ప్రాక్టీస్ చేస్తూ ఉండేవాడు. ఇలా చేస్తూ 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 ఉండగా కొన్ని రోజులకి గురు ద్రోణాచార్యునికి ఏకలవ్యుడి చేసే యొక్క ప్రయత్నం అనేది తెలుస్తుంది. తెలిసి ఈ పాండవులు కౌరవులు వెంట పెట్టుకొని ఏకలవ్యుడు ఉండే ప్లేస్కి వెళ్తాడనమాట. అయితే ఏకలవ్యుడికి గురు ద్రోణాచార్యుడు ఒక గురుదక్షిణ అనేది కోరుతాడనమాట. ఏం కోరుతాడంటే, ఏకలవ్య నేను నేర్పించకపోయినా నా దగ్గర నువ్వు విద్య నేర్చుకున్నావు కదా, నాకు గురుదక్షిణ ఇవ్వు అంటాడు. అప్పుడు ఏకలవ్యుడు తన గురువు అలాగా అడిగేసరికి చాలా సరదా పడిపోయి, సరే గురువు గారు అని ఇలా నమస్కరించి, నేను ఇస్తాను, మీకు ఏ గురుదక్షిణ కావాలి అని అడుగుతాడు. అయితే గురు ద్రోణాచార్యుడు ఏకలవ్యుడిని నీ తాలూకా కుడి చేయి యొక్క బొటనవేలు నాకు కావాలి అంటాడు. అలా అనుకొని ఇంకెవరైనా అయితే అమ్మో నేను బొటనవేలు నేను ఇవ్వను, నాకు ఇదే ఈ వేనే నాకు ఉండాలి అని మనం భయపడిపోతాం. కానీ ఏకలవ్యుడు గురు ద్రోణాచార్యుడు అడగగానే వేలుని తీసి కట్ చేసి గురుదక్షిణగా ఇచ్చేస్తాడు. ఎంత గురుభక్తి ఉన్నదో చూడండి. టీచర్ అంటే ఎంత గురుభక్తిగా ఉన్నాడో ఏకలవ్యుడు చూడండి. చాలా చక్కగా తన యొక్క గురువు అడగగానే ఇచ్చేశాడు. అయితే పిల్లలు ఈ కథ విన్నారు కదా, ఈ కథ ద్వారా మీకు ఎటువంటి నీతి అర్థమైందో చెప్తారా? నేను చెప్తాను, వినండి. అయితే ఇక్కడ గురు ద్రోణాచార్యుడు ఏకలవ్యకి ఎటువంటి విద్య నేర్పకపోయినా కూడా గురువుగా ద్రోణాచార్యుని భావించి గురు భక్తితో ఎంతో గురు భక్తిని కలిగి ఉన్నాడు ఏకలవ్యుడు. మనం కూడా మన యొక్క టీచర్స్ నందు అంటే టీచర్స్తో చాలా మర్యాదగా గౌరవంగా ప్రవర్తించాలి. ఓకేనా? ఇలాంటి ఇంట్రెస్టింగ్ కథలతో మీకు ఇంకా మరిన్ని కథలను నేను తెలియజేస్తాను. మన ఛానల్ని సబ్స్క్రైబ్.